ఇరవై వేల రూపాయలకే తులం బంగారం ఇవ్వాలి అంటూ భారత ప్రధాని నరేంద్ర మోదీ ప్రయత్నాలు చేస్తూ ఉంటే అసలు సిసలైనటువంటి ట్వంటీ ఫోర్ క్యారెట్స్ తులం బంగారం కేవలం పదివేల రూపాయలకి రాబోతోంది అంటూ ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అసలు పదివేల రూపాయలకే అసలు సిసలైనటువంటి తులం బంగారం ఎలా రాబోతుంది, అది అసలు సాధ్యమా కాదా అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఇరవై వేల రూపాయలకే తులం బంగారం ఇవ్వాలి అని మోదీ ప్రయత్నం చేస్తూ ఉంటే అసలు సిసలైనటువంటి ట్వంటీ ఫోర్ క్యారెట్స్ gold తులం కేవలం పదివేల రూపాయలకి మాత్రమే రాబోతుంది అంటూ కొన్ని వార్తలు వస్తున్నాయి. అది ఎలా సాధ్యం?
సో ఇది ఇంటేనే ఎగిరి గంతేయాలనిపిస్తుంది కదా బంగారం ప్రేమికులకి. ఇది నిజమా లేదంటే ఊరికేనా అని చెప్పి అనుకోవచ్చు. కానీ ఇది రాబోయే రోజుల్లో నిజం కాబోతుంది అనేది చైనా నుంచి వస్తున్నటువంటి న్యూస్.
ఎలా? ఓకే.
ఎలా అని అంటే, ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కూడా బంగారం సంబంధించిన దిగుమతులు భారతదేశానికి వస్తున్నాయి. దాంట్లో ప్రపంచవ్యాప్తంగా బంగారం దిగుమతి చేసినటువంటి దేశాల్లో చైనా అత్యధికంగా ఉంది, టెన్ పర్సెంట్ ఉంది ఇది. అది కూడా ఏషియా కంట్రీస్లో ఉంది కదా, మన సరిహద్దుల్లోనే ఉంది కదా చైనా. సో మి మిగతా దేశాలన్నింటిలో నుంచి డంపు చేసుకుంటుంది భారతదేశం, చైనా నుంచి వస్తుంది. మొత్తంలో టెన్ పర్సెంట్ ఎక్కువ వాటానే ఉంది చైనాది. అయితే ఇప్పుడు బంగారం గనుల కోసం భారతదేశం కూడా అన్వేషిస్తుంది.
అవును.
అన్ని దేశాలు బంగారం గనుల కోసం అన్వేషిస్తూ ఉన్నాయి. అన్ని దేశాలు ప్రపంచంలో ఉండేటువంటివి అన్నీ కూడా అన్వేషిస్తున్నాయి. మనకి యాక్చువల్గా బంగారం క్వాంటిటీ ఎలా ఉంటుందంటే, ఒక టన్ను మట్టిలో దాన్ని మొత్తం కరిగించి అన్నీ జల్లెడ బట్టి శుద్ధి చేస్తే కనుక ఎనిమిది గ్రాములు కనుక వస్తే అది వర్కౌట్ అవుతుంది.
జల్లెడబడి.
ఎయిట్ గ్రామ్స్ వస్తే చాలు. ఒక టన్ను మట్టిలో ఎయిట్ గ్రామ్స్ వస్తే మన గను ఉన్నట్టే, పడినట్టే గనులు.
ఓకే.
అదే ఒక టన్ను మట్టికి నూట ముప్పై ఎనిమిది గ్రాములు బంగారం వస్తే అలాంటి గనులు ఉంటే పదివేలకి ఇవ్వలేమా?
ఇంకా పంట పండినట్టే.
పంట పడినట్టే కదా బంగారం పంట. ఆ పంట ఎక్కడ పడిందంటే ఇప్పుడు చైనాలో పడింది. చైనాలో అన్ని దేశాలు అన్వేషిస్తున్నట్టు గనుల కోసం, బంగారం గనుల కోసం అన్వేషిస్తూ ఉంటే చైనాలో ఇట్లాంటి గనులు బయటపడ్డాయి. ఇప్పుడు ఆ కంట్రీలో నీకు టన్ను మట్టికి సంబంధించి శుద్ధి చేసిన తర్వాత నీకు నూట ముప్పై ఎనిమిది గ్రాములు వస్తే ఎంత తగ్గాలి? ఇప్పుడు మామూలుగా ఒక ఒక టన్ను మట్టికి ఎనిమిది గ్రాములు వస్తుంది, నూట ముప్పై ఎనిమిది గ్రాములు వస్తుందంటే ఎన్ని రెట్లు అది పెరిగినట్టు? అంటే ఉత్పత్తి వంద దాదాపుగా నూట ముప్పై రెట్లు పెరిగింది.
నూట ముప్పై రెట్ల పైన.
అంటే దానికి అనుగుణంగా ఇప్పుడు ఉన్నటువంటి రేటు ఎనభై వేలు తులం బంగారం, ఎనభై మూడు వేలు అనుకో, ఎనభై వేలు యావరేజ్న ఎనభై ఐదు వేలు అనుకో, నూట ముప్పై రెట్లు తగ్గింది అనుకో.
అంటే నూటికి నూటి శాతం తగ్గిద్ది ఆల్మోస్ట్.
అంటే పదివేల కంటే ఇంకా తక్కువకే వచ్చే అవకాశం ఉంది.
అంటే ట్యాక్స్లు వేసుకుంటే పదివేలు వస్తుంది. ఇప్పుడు ఎలాగో ట్యాక్స్లు వేస్తారుగా, ఇంపోర్ట్ డ్యూటీస్ అవన్నీ వేస్తారుగా. ఇప్పుడు నీకు ఆ రే ఆ రేషియోలో కనుక ఇప్పుడు అక్కడ గనుల్లో ఉత్పత్తి అయ్యేటువంటి బంగారం రేషియో పెరిగింది కదా, ఉత్పత్తి రేషియో పెరిగింది. ఉత్పత్తి రేషియో పెరిగినప్పుడు ఆటోమేటిక్గా ధర తగ్గిద్ది. ఇప్పుడు మార్కెట్ ఎలా ఉంటుంది, ఎప్పుడైనా డిమాండ్ అండ్ సప్లై కదా. ఇప్పుడు ఉత్పత్తి ఎక్కువ అయింది అనుకోండి, నీకు ఆటోమేటిక్గా తక్కువ వస్తుంది కదా. ఇప్పుడు అలాగే ఇప్పుడు సపోజ్ ఒక ఎకరంలో కూరగాయలు వేసారనుకోండి, విపరీతంగా పడినాయి అనుకో, నీకు పది క్వింటాలు బదులు ఇరవై క్వింటాలు పడినాయి అనుకో, రేట్ ఆటోమేటిక్గా తగ్గిపోద్దిగా. ఇరవై ముప్పై రూపాయలు ఉన్నదాన్ని నువ్వు పది రూపాయలకు అమ్ముకోవాల్సి వస్తుంది కదా. సేమ్ అదే ఇప్పుడు కూడా, ఇప్పుడు ప్రపంచ దేశాల్లో ఎక్కడా లేని విధంగా ఇప్పుడు చైనాలో గనులు బయటపడ్డాయి. చైనాలో గను గనులు బయట బయట పట్టడంతో పాటు అక్కడ నీకు వచ్చేటువంటి బంగారం ఉత్పత్తి నీకు వంద వంద టైమ్స్ పెరిగిపోయింది. అప్పుడు ఆటోమేటిక్గా నీకు వంద టైమ్స్ తక్కువ రావాలి కదా. ఇప్పుడు ఎనభై మూడు వేల రూపాయలు ఉంటే నీకు మొత్తం కలుపుకొని ఇప్పుడు దానికన్నా తక్కువ రావాలి, పదివేల రూపాయలకి ఇచ్చినా కానీ నీకు ఇంకా మిగులుతుంది. ఏది ఇంపోర్ట్ డ్యూటీస్ అన్నీ వేసుకున్నా కానీ పదివేల రూపాయలకి వస్తుంది. అయితే ఇప్పుడు ఇప్పుడు ఇది ఎప్పుడు సాకారం అవుతుంది అని అంటే ఇప్పుడు గనులు బయటపడ్డాయి, గనులు కనుక్కున్నారు చైనాలో, దానికి టైం పడుతుంది. రాబోయేటువంటి సంవత్సరాల్లో నీకు సంవత్సరాలు పట్టచ్చు, ఎందుకంటే దాన్ని గనులు తవ్వాలి, దాన్ని శుద్ధి చేయాలి, అన్నీ రావాలి. ఇప్పుడు అప్పుడు ఆటోమేటిక్గా నీకు బంగారం రేటు తగ్గేటువంటి అవకాశం ఉందని చెప్పి అంతర్జాతీయంగా ఉండేటువంటి బంగార వ్యాపారస్తులు కానీ లేదంటే విశ్లేషకులు కానీ చెప్తూ ఉన్నారు. సో దీనికి సంబంధించి ఎక్కడ బయటపడింది అని అంటే చైనాకు సంబంధించి భారీగా అతి భారీగా భారీగా కూడా అతి భారీ స్థాయిలో బంగారం నిల్వలు బయటపడ్డాయంట అక్కడ చైనాలో.
ఓకే.
ఎక్కడ సెంట్రల్ హూనాన్ ప్రావిన్స్, అక్కడ ప్రావిన్స్ ఉంటాయి మనకి ఇప్పుడు హైదరాబాద్ సిటీ అట్లాగా ప్రావిన్స్, అక్కడ సెంట్రల్ హూనాన్ ప్రావిన్స్లో బయటపడ్డాయి. పింగ్ జియాండ్ కౌంటీలోని వాంగు గోల్డ్ ఫీల్డ్లో ఈ తవ్వకాలు జరిగితే ఇది గుర్తించారు.
ఓకే.
ఇక్కడ ఏకంగా వెయ్యి టన్నులు బంగారం ఆ గనిలో ఉందని చెప్పి గుర్తించారు. అలాంటి గనులు ఇంకా ఎన్ని ఉన్నాయనేది అన్వేషిస్తున్నారు. మొత్తం మీద బాగా భారీ స్థాయిలో గుర్తించారు. పది లక్షల టన్నులు అంటే చూడండి, పది లక్షల టన్నులు, కిలోలు కాదు టన్నులు, పది లక్షల టన్నులు కిలో టన్నులు ఉంది, పది లక్షల టన్నులు.
పది లక్షల కిలోలు. ఓకే.
ఓకే, సో వెయ్యి టన్నులు, సారీ వెయ్యి టన్నులు వెయ్యి టన్నులు బయటపడింది.
రైట్ అండి. అదే.
పది లక్షల కిలోలు, పది లక్షల కిలోలు ఆ ఒక్క గనిలోనే బయటపడింది. సో ఇక్కడ ఇంకోటి ఏంటంటే జనరల్గా మనం ఎంతో డెప్త్కి వెళ్తే కానీ నీకు బంగారం బయటపడదు. కానీ ఇక్కడ రెండు కిలోమీటర్ల దూరం తవ్వితేనే నీకు బంగారం బయటపడుతుంది. రెండు కిలోమీటర్లు తవ్వితే ఎంత బంగారం బయటపడుతుంది? మూడు వందల టన్నులు బయటపడుతుందంట. మూడు వందల టన్నులు. అలాగే మూడు కిలోమీటర్ల లోపలికి వెళ్తే ఏడు వందల టన్నులు అని చెబుతున్నారు. ఇంకా లోపలికి వెళ్తే ఎంత వస్తుందో తెలియదు. దీని విలువ ఆరు పాయింట్ ఏడు ఆరు లక్షలు కోట్లు, అంటే సుమారు ఏడు లక్షల కోట్లు, సుమారుగా ఏడు లక్షల కోట్ల రూపాయలు విలువైనటువంటిది ఆడ బయటపడింది అని చెప్పి చెబుతున్నారు.
ఏడు లక్షల కోట్ల రూపాయలు.
ఇది ప్రపంచంలో ఇప్పటి వరకు అన్ని దేశాల్లో ఉన్నటువంటి గనుల్లో బయటపడినటువంటి బంగారం కంటే ఇది రికార్డు అని చెప్పి కూడా వాళ్ళు గుర్తించారు, చెప్తూ ఉన్నారు. ఇక నాణ్యత చూస్తే కనుక అత్యంత ఇప్పటి వరకు ప్రపంచంలో ఏ దేశంలో లేనటువంటి నాణ్యత కలిగినటువంటి బంగారం అని చెప్పి అంటున్నారు. ఈ టన్ను మట్టిలో ఏకంగా నూట ముప్పై ఎనిమిది గ్రాములు వస్తుందంట. ఇది స్వచ్ఛమైనటువంటి స్వర్ణం. ఇది ఏ దేశంలో కూడా అది సాధ్యం ఒక్క ఇప్పుడు తాజాగా బయటపడినటువంటి దాంట్లో తప్ప తప్పితే. సో ఇక్కడ బంగారం నిల్వలు అసలు ఇప్పుడు చైనా gold పరిశ్రమనే మార్చేయబోతుంది అని, అలాగే ప్రపంచ gold మార్కెట్ని ఈ డ్రాగన్ శాసించబోతుంది రాబోయేటువంటి రోజుల్లో. సో కీలక పాత్ర పోషించబోతుందని చెప్పి కూడా తెలుస్తుంది. సో ఇప్పటి వరకు మనం లెక్కలు తీసుకుంటే కనుక, అంచనాలు వేసుకుంటే ప్రపంచంలో బంగారం నిల్వలు అత్యంత ఎక్కువగా ఉండేటువంటి కంట్రీస్ తీసుకుంటే కనుక దక్షిణాఫ్రికా, అక్కడ ఉండేటువంటి సౌత్ డీప్ దాంట్లో తొమ్మిది వందల ఇరవై తొమ్మిది టన్నులు హైయెస్ట్. తర్వాత ఇండోనేషియా గ్రాస్బర్గ్ అనే ప్రాంతంలో ఎనిమిది వందల యాభై ఆరు టన్నులు ఉంది. తర్వాత రష్యాలో ఒలింపియాడ్ ప్రాంతంలో ఏడు వందల ముప్పై ఏడు టన్నులు ఉంది. న్యూగినియా పుపావాలో అక్కడ ఆరు వందల ఎనభై టన్నులు ఉంది. చిలీలో ఆరు వందల యాభై ఏడు టన్నులు ఉంది. అమెరికాలో మూడు వందల యాభై మూడు టన్నులు ఉంది. ఆస్ట్రేలియాలో నిల్వలు ఉన్న ప్రాంతాలు అనమాట. ఆస్ట్రేలియాలో మూడు వందల యాభై టన్నులు ఉంది. దక్షిణాఫ్రికాలో మూడు వందల ముప్పై టన్నులు ఉంది. డొమినికన్ రిపబ్లిక్ దీంట్లో మూడు వందల తొమ్మిది, అమెరికాలో రెండు వందల నలభై ఆరు. ఇలా ఆయా దేశాల్లో ఉన్నట్టు బంగారం నిల్వలు ఉన్నాయి. ఇప్పుడు నేను చదివినటువంటి లిస్టులు అన్నిటికన్నా చైనాలో ఇప్పుడు వెయ్యి టన్నులు బయటపడుతుంది. వెయ్యి టన్నులు అంటే కనీసం ఇప్పుడు సగం ఫిఫ్టీ పర్సెంట్, ఇప్పుడు టెన్ పర్సెంట్ ఉన్నటువంటి దాన్ని ఫిఫ్టీ పర్సెంట్ వచ్చింది.
మరి ఇండియాలో సార్?
ఆ దిగుమతి ఎవరు చేస్తారు? ఇండియాకే ఎక్కువ కొనుగోలు చేసేది ఇండియా వాళ్ళేగా,
పసిడి ప్రియులు ఎక్కువగా ఇండియన్సే.
ఎక్కువ ఉన్నారు. బంగారం పంట చైనాలో పండింది. ఆ పంట కనుక అమెరికా ఆ చైనా నుంచి ఇక్కడ కనుక వస్తే వెయ్యి టన్నులు ఆల్రెడీ బయటపడింది, ఇంకా బయటపడే అవకాశం ఉందని కూడా అంటున్నారు. ప్రస్తుతానికి ప్రాథమికంగా వెయ్యి టన్నులు కనుక్కున్నారు, అది కూడా అత్యంత నాణ్యమైనటువంటి బంగారం అని చెప్పి అంటున్నారు. ఇప్పుడు ఆ పంట ఇక్కడికి వస్తే కనుక ఇప్పుడున్నటువంటి ధర పదివేలు కాదు, ఇంకా తక్కువ వచ్చినా ఆశ్చర్యపోవసలు.
Okay okay sir, thank you so much.
Thank you.